హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పిఆర్సీకి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వీడియో అయితే చాలా ఆసక్తిగా ఉండబోతుంది. ఎవరు కూడా వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఉద్యోగులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న కొత్త పిఆర్సీపై పెద్ద వార్త అయితే వచ్చిందండి. మరి అసలు ప్రభుత్వం ఎప్పుడు ఈ కొత్త పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేస్తుంది, 2026లోగా పిఆర్సీ అమలు అవుతుందా లేదా, ఈ పూర్తి వివరాలు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గత కొన్ని నెలలుగా ఉద్యోగ సంఘాలు సీఎం గారిని కలుస్తూ పీఆర్సీపై స్పష్టత అయితే కోరుతూ ఉన్నారండి. కానీ ఇటీవలే జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, కొంత సమయం వేచి చూడండి, పరిస్థితులు చక్కబడ్డాక పీఆర్సీ అమలుపై చర్యలు అయితే తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు పీఆర్సీ ఇవ్వాలన్న ఉద్దేశం గవర్నమెంట్కి లేదని చెప్పకనే చెప్పారు చంద్రబాబు గారు. యాక్చువల్గా 2023 జూలై 1 నుంచే కొత్త పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉందండి. కానీ ఇప్పుడు చూస్తే 2 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇక మూడవ సంవత్సరంలో కూడా ఎంట్రీ కూడా అయిపోయింది. దీంతో ఉద్యోగులు గణనీయమైన నష్టం అయితే చవి చూస్తున్నారు. ఇక ఒకవేళ ప్రభుత్వం రాబోయే రోజుల్లో పీఆర్సీ అమలు చేసినా కూడా 2023 జూలై 1 నుంచి ఉన్నటువంటి బకాయిలు, అరియర్స్ చెల్లించే అవకాశం చాలా తక్కువగా ఉందండి. దాంతో ఉద్యోగులు రెండు విధాలుగా నష్టపోతారు. ఒకటి, కొత్త స్కేళ్ళు ఆలస్యంగా వస్తుంది. రెండవది, బకాయిలు కూడా రావట్లేదనే ఈ రెండు విషయాల్లో కూడా భారీగా నష్టం జరుగుతుందండి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఉదాహరణకు తీసుకుంటే తమ ఉద్యోగులకి ప్రతి సంవత్సరం సమయానికి డిఏ ఇవ్వడం కానీ, జనవరిలో ఇవ్వాల్సిన డిఏను మార్చిలో ఇస్తుంది, జూలైలో ఇవ్వాల్సిన డిఏను అక్టోబర్ లేదా నవంబర్లో అయితే ఇస్తారండి. అంటే 2 నుంచి 3 నెలలు మాత్రమే డిఏలు అనేటివి లేట్ అవుతాయి. ఎప్పుడు కూడా మిస్ కాలేదండి ఉద్యోగులకు సంబంధించి. ఈ విధంగా కేంద్రం అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు కూడా చేసింది. 2026 జనవరి 1 నుండి అమల్లోకి కూడా రానుందండి. కొత్త పిఆర్సీ కమిటీకి 18 నెలల గడువు కూడా ఇచ్చారు. కమిటీ చైర్మన్గా రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారు నియమితులు కూడా అయ్యారు. అయితే ఈ కమిటీ సెంట్రల్ ఎంప్లాయీస్కి జీతాల సవరణపై పూర్తి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత 2026 జనవరి 1 నుండి కొత్త పే స్కేల్స్ అయితే అమల్లోకి వస్తాయండి. అందువల్ల సెంట్రల్ ఉద్యోగులు నష్టపోరని హామీగా ఉంది. కానీ ఏపీ రాష్ట్రానికి వచ్చినట్లయితే పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. ఉద్యోగులు పిఆర్సీ కోసం 3 సంవత్సరాలుగా ఒకటి కాదు రెండు కాదు కేవలం ఒకేసారి 3 సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం దాదాపుగా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి 2024 జూలై డిఏ, రెండవది 2025 జనవరి డిఏ, 2025 జూలై డిఏ, 2023 చివరిలో నిలిచిపోయినటువంటి ఒక పాత డిఏ కూడా ఉందండి. ఉద్యోగులు ఎన్నిసార్లు ధర్నాలు చేసినా, ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినా ప్రభుత్వం కేవలం ఒక డిఏ మాత్రమే మంజూరు చేస్తుంది. మిగతా 3 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక ఉద్యోగ సంఘాలు ఇప్పుడు ఒకే డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ లాగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగ పెన్షన్లకు పిఆర్సీలు అయితేనేమి డిఏలను కూడా సమయానికి ఇదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ లాగా అమలు చేయాలండి అని చెప్పి చెప్తూనే ఉన్నాయి. ప్రభుత్వం వెంటనే పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి పే స్కేల్స్ ఫైనల్ చేయాలని వారు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారండి పలుసార్లు. ఇక ముఖ్యంగా కమిటీకి 18 నెలలు గడువు అయితే ఇచ్చారు. ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పిఆర్సీకి సంబంధించి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ కూడా ఖరారు చేశారు. కనీస వేతనం 34,000 వరకు కూడా పెరగబోతుందని ఒక అంచనా. కనీస పెన్షన్ కూడా 15,000కు పైగా పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. గ్రాట్యుటీ పరిమితి 20 నుంచి 25 లక్షల వరకు పెంచాలి. క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వేతనం 2.5 లక్షలుగా కొనసాగుతుందండి. ఈ మార్పులు కనుక అమల్లోకి వస్తే సుమారుగా 15 లక్షల మంది పెన్షనర్లు మరియు ఉద్యోగులు భారీగా లాభం పొందే అవకాశం అయితే ఉందండి. చివరిగా చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ముందుగా పిఆర్సీ డిఏ బెనిఫిట్స్ సమయానికి ఇస్తూ ఉద్యోగులకి సంతోషం కలిగిస్తుంది. కానీ ఏపీ మాత్రం ఉద్యోగులు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏపీలో ఉద్యోగులంతా కూడా అటు పెన్షనర్లు 2026 వరకు వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం త్వరగా నిర్ణయం అయితే తీసుకుంటేనే ఉద్యోగుల నష్టాన్ని అయితే భారీగా తగ్గించవచ్చండి. ఆల్రెడీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయిందని చెప్పవచ్చు. కానీ ఇప్పటి నుంచైనా ప్రభుత్వం ఈ యొక్క పిఆర్సీని కనుక కలగజేసుకుంటే, అంటే కమిటీని నియమించి వీటన్నిటిని కూడా చంద్రబాబు గారు చెప్పినట్లు దానికి ఏమి అంటే చర్చలు జరిపి అమలు చేయడమే కదా. అంటే ఈసారి ప్రభుత్వం కమిటీని కూడా వేసే అవకాశం అయితే లేనట్టే కనిపిస్తుంది. డైరెక్ట్గా పిఆర్సీని అనౌన్స్ అయితే చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏది ఏమైనా అతి త్వరలో జరగాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ యొక్క పిఆర్సీ ఎందుకు కోరుకుంటున్నారంటే భారీగా పే స్కేల్స్ పెరుగుతాయి, మారుతాయి, కొత్త విధానాలు అమల్లోకి వస్తాయి. అదేవిధంగా వారు కోల్పోయినటువంటి ఈ ఏవైతే ఉన్నాయో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలి అని ముందుగా 11వ పిఆర్సీలో రివర్స్ పిఆర్సీగా అభివర్ణించడం జరిగింది. వాటికి సంబంధించిన నష్టాన్ని భర్తీ చేసుకోవాలని అటు ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్ చేస్తుంటే ప్రభుత్వం 11వ పిఆర్సీలో జరిగిన దానికంటే డబల్గా అన్యాయం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఏది ఏమైనా అతి త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకి ఈ పిఆర్సీ కనుక అమలు చేసినట్లయితే వారికి జీతాలు పెరుగుతాయి, ఈ జరగబోయేటువంటి నష్టం కొద్దిమేర తగ్గుతుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా తగ్గుతుందనే చెప్పవచ్చండి. కాబట్టి ప్రభుత్వం దీని మీద మళ్ళీ పునరాలోచించి ఒక డిఏతో సరిపెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో లేదా సంక్రాంతి కానుకగానైనా లేదా క్రిస్మస్ కానుకగానైనా సరే ఉద్యోగులకి ఏదైతే దీపావళి కానుకగా ఒక డిఏ ప్రకటించారో వస్తున్నటువంటి క్రిస్మస్ కానుకగా ఖచ్చితంగా పిఆర్సీని అమలు చేసే ఉద్దేశం ఉన్నట్టు కొన్ని వర్గాలు అయితే చెబుతున్నాయండి. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో, ఉద్యోగులు దాన్ని ఏ విధంగా స్వాగతిస్తారో అని చెప్పి. ఈసారి ఖచ్చితంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 30%కి తగ్గేదే లేదని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ప్రభుత్వం చూస్తే ఇక్కడ బడ్జెట్ లేదని అయితే చెబుతుంది, ఆర్థికంగా నష్టపోయిందని చెబుతుంది. మరి ఏ విధంగా ఉద్యోగులకి ప్రభుత్వానికి సమన్వయం జరుగుతుంది అనేది అయితే చూడాలండి ఖచ్చితంగా ఈసారి. ఎందుకంటే 11వ పిఆర్సీలో భారీగా నష్టపోయారు. తర్వాత ఉద్యోగులకి రావాల్సినటువంటి పిఆర్సీ సరైన కరెక్ట్ టయానికి అమలు కాలేదు. ఈ విధంగా నష్టాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు అడగడంలో ఎటువంటి తప్పు లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన పరిస్థితే ఉంది కాబట్టి 30%కి తగ్గదు అని అయితే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అటు ఉద్యోగ సంఘాలు కానీ, ఇటు పెన్షనర్లు కానీ, ఉద్యోగులు కానీ. మరి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. ప్రభుత్వం ఖచ్చితంగా ఎంత శాతం అనేది ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా అనౌన్స్ కానీ ఎటువంటి విషయంలో కానీ ఒక విషయం కూడా బయటకైతే రాలేదు. కానీ మంచి పిఆర్సీ అయితే ఇస్తుంది అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద అందరూ కూడా నమ్మకం పెట్టుకున్నారు. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందో. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగులకి, పెన్షన్లకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోలు అంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.